భరోసా రజోత్సవానికి ఎల్కతుర్తి ముస్తాబు కచ. సిద్ధమైన బాహుబలి వేదిక, వెయ్యి ఎకరాలలో ఐదు జోన్లలో పార్కింగు, రేపటి బహిరంగ సభకు భారీ ఏర్పాట్లు. జన సమీకరణపై దృష్టి దృష్టి పెట్టిన నాయకులు. సవార ఇరవై ఏడో తారీఖు ఆదివారం రోజు brs party ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ కర్లీ కారణంగా జో రజోత్సవ సభన ఎల్కతుర్తిమ దాదాపు వెయ్యి ఎకరాలు హజార్ ఎకరమేమ సభ జోన్లమా ఐదు పార్కింగ్లు కచ. జో రేపటి బహిరంగ భారీ ఏర్పాట్లు కర్రేజ. జన సమీకరణ కత్తి బలలావణు కత్ర మనకి బలలాను brs నాయకులు అబ్బ దాడి ఓ కామేమా చ. जो సిద్ధమైన బాహుబలి వేదిక కచ. जो జన సమీకరణపై దృష్టి, పార్కింగ్ ఏర్పాట్లు ఇలా కదా. जो zone one, zone two, zone త్రీగా ఉన్న విడదీసిరేచ. जो కుణ డిస్టిక్ అయితే అవచ్చుకో ఓ డిస్టిక్ వాళ్ళని హను పార్కింగ్లు కర్లేన ఇబ్బంది రేనిజు ఆవజన జావజన ఇబ్బందులు రేనిజుకు కర్రేచ. రెండున్నర వేల మంది వాలంటీర్లు, దాదాపు ది హజార్ మనక్యా ది హజార్ పాంచ్ మనక్యా వాలంటీర్లు వారిచ సవార్ సభాన. ప్రథమ చికిత్స వత్త ఎమ్మటే కాయన జరగతో మెడికల్ అయిన health medical health camp B ఘాలరేచ. భారీ ఉష్ణోగ్రత కతో ఎండ ఫుల్ మారేజర్ కారణ పాణి ఉందిన మధ్యాహ్నం ఫుడ్ ప్రతిదీ సవారు ఏర్పాటు కర్రేచ. जो జన సమీకరణపై ప్రత్యేక దృష్టి కథ. జో మనక్యా కార్యకర్తలను కూ బలావణు, కార్యకర్తలను కూ లావణు, కతరాక మనకి సమీకరణ దాదాపు పది లక్షల మంది గోళ వచ్చ కథ సవార్. పది లక్షల మంది brs పార్టీలో కార్యకర్తలు ఒక సవార్ గోళా వచ్చ. కసన్ కనుకతో పదహారు నెలలు కర్మేలి జోకొని ఈ పార్టీ పాల ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వం మీరు గురించి కేనా అసలు brs ప్రభుత్వం brs పార్టీ కాయం కాయం కిచ్చకో కాయం కాయం కిదిచుకో బిలుగు ప్రతిదీ కేనా ప్రజలైన నూతన ఉత్సాహం నింపెన. బీజే బీజేపీ కేంద్ర రాష్ట్రమే తెలంగాణ రాష్ట్రమే కువైతే ప్రత్యేకంగా తెలంగాణ పర్ దృష్టి ఘాలన్ బడ్జెట్ విషయమా కూ కర్రీసకు అనుదేతాన్ని brs పార్టీన నెక్స్ట్ కార్యాచరణ కాయించ brs పార్టీ నెక్స్ట్ కాయం కరాకన్ కేరీసకన్ సవార్ కేసీఆర్ వాతెమా ప్రతిదీ సామళ భరోసా భరోసా సభతో ట్రాఫిక్ మళ్ళింపుకొచ్చ. సో సవార్ చాలా జాగ్రత్తగా తమ సామళవ్య. భరోసా రజోత్సవ సందర్భంగా కరీంనగర్, హుస్నాబాద్, సిద్దిపేటకు వెళ్లే వాహనాలు దారి మళ్లిస్తున్నట్లు వరంగల్ ట్రాఫిక్ ఏసీసీ సత్యనారాయణ శుక్రవారం తెలిపారు. గత నెల ఇరవై ఒకటిన మధ్యాహ్నం పన్నెండు నుంచి రాత్రి పన్నెండు వరకు సభ ఉంటుంది. సో సవార్ మధ్యాహ్నం పన్నెండుతి సవార్ దుప్పేరి బారా గంటతి రాత్ బారా గంట వరకు సభ చాలచ్చ. దాదాపు పన్నెండు గంటలు బారా గంట సవార్ బారా గంట దుప్పేరి సాయంత్రం బారా నైట్ బారా గంట వరకు సభ चालच कच। పది లక్షల మంది జన జన సమీకరణ కచ। जो कुणस कुणस వైపులతి ఆరేచకో ఓడి ఓడి దుందని తమేన ప్రత్యేకంగా జోన్లు రచ। ఏక నాలుగైదు కిలోమీటర్ దూరమే తమేన పార్కింగ్ కరానకి చాలే చాలన్ జాయర్ పరిస్థితులు రచ। जो చాలా వరకు కసన్ కతో brs కతరా వరకు తెలంగాణમાં ఒడిగి చ హనుద్వేతాని ఎంపీమా పార్లమెంట్ ఎలక్షన్ మా ఏక్ బి సీట్ ఐకుంటి చాలా ఓ brs party వాళ్ళు కత్రా కనుకతో చాలా డిసప్పాయింటెడ్ గా కసన్ కతో ప్రజలేని అత్రా కిదేతో హమేన్ ఓట్ घालन గెలిచాయ కొని कारण केले जोकोन दाड़ेती आज నూతన ఉత్సాహమే వాసు ఈ సభ घाल रच। ఈ సభ ఈ సభాతి పచ ఓ brs party హోటో ఆవాజ్ కాయ भी देखला आपण।